గోధుమ రవ్వ బూరెలు చేస్తున్నాను. దానికోసం గోధుమ రవ్వ తీసుకుంటాము. దీన్ని కొద్దిగా రోస్ట్ బాగా చేసేసుకొని గోధుమ రవ్వని కొబ్బరి ముక్కల్ని ఇలా తీసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకొని కూర తయారు చేసేసుకుంటాము.
చింతల సిగ్నల్ పెట్టు.
కాజు, కిష్మిస్, ఆల్మండ్స్, ఇలాచీ పౌడర్ తీసుకుంటాం. ఇక్కడ ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా బ్రౌన్ షుగర్ వేసుకుంటాం, వేడి చేసుకుంటాం. ఈ ఇంకొక పక్క నెయ్యి వేడి చేసుకొని కాజు, ఆల్మండ్స్, కిస్మిస్ చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా చూడండి, ఇక్కడ ఇలాచీ పౌడర్ అంతా రెడీ. ఇప్పుడు ఈ బాయిల్ అయిన వాటర్లో ఈ గోధుమ రవ్వ వేసేసుకొని బాగా కలుపుకొని కొబ్బరి తురుము కూడా ఇందులో మిక్స్ చేసుకొని ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసుకొని ఈ ఫ్రై చేసుకున్నవి కాజు, ఆల్మండ్స్, కిస్మిస్ అన్నీ వేసుకొని హల్వాలా తయారు చేసేసుకొని దీనికి ఇలా రౌండ్ బాల్స్ లా తయారు చేసుకుంటాం. ఇప్పుడు దీనికి మిక్స్చర్ చేసుకోవడానికి గోధుమ పిండి, అందులో కొద్ది సాల్ట్, కొద్ది సోడా, బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని దీనికి చక్కగా ఒక మిక్స్చర్లా రెడీ చేసుకుంటాం. ఎందుకంటే ఆ బాల్స్ ఇందులో డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇలా ఇలా చూడండి, ఇలా డిప్ చేసుకొని అలాగ ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. బ్రౌన్ షుగర్లో తయారు చేసాం కాబట్టి షుగర్ పేషెంట్లు కూడా ఇవి తినచ్చు. చూడండి చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ ఇలా గోల్డెన్ బ్రౌన్ అయ్యాక ఇవి తీసేసుకోవాలి. చూడండి, గోధుమ రవ్వ బూరెలు రెడీ.